హాయ్ అండి. ఇప్పుడు మనం బుగ్గ యా tadipatri నుంచి బుగ్గ వస్తుంది కదా, బుగ్గ మెయిన్ సెంటర్లో ఉన్నాము. బుగ్గ నుంచి శ్రీ కోన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇదేనండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అల్ట్రాటెక్ సిమెంట్ వారి లెవెన్త్ గేట్ ఇక్కడ వస్తుంది. ఆ లెవెన్త్ గేట్లో నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇలా ఆహ్లాదకరమైన వాతావరణంతో ఒక దారి కనిపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కోసం ఈ టెంపుల్ చాలా బాగుందండి వీక్షించడానికి. చూద్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ ఒక మట్టి రోడ్డు ఉంది. ఈ మట్టి రోడ్లో నుంచి ఇలానే స్ట్రైట్ వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ చూసినట్లయితే అక్కడ టెంపుల్ దగ్గర ఒకటి వాటర్ ఫాల్ ఉంది. అక్కడ నుంచి వచ్చిన వాటర్ ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది. ఇక్కడ డ్యామ్ కూడా కట్టారు. చూశారు కదా, టెంపుల్ గోపురం కనిపిస్తుంది అక్కడ. ఆ వెంకటేశ్వర స్వామిదే అక్కడ గోపురం కనిపిస్తుంది, అది గాలి గోపురం. అదిగో టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్లోకి వచ్చాము టెంపుల్కి. ఇక్కడ నుంచి టెంపుల్లోకి ఎంటర్ అవుతామండి. ఇట్లా రైట్ సైడ్ చూస్తే వాటర్ ఫాల్ ఉంటుంది. అదిగో అక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి మెయిన్ టెంపుల్. ఇక్కడ చూసినట్లయితే రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి దర్శనమిస్తారండి. ఇదే అండి టెంపుల్. ఇక్కడ బయట వాతావరణం, ఇక్కడ బెంచెస్ కూడా పెట్టారు.
అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల
స్వామివారికి ఇలా రైట్ సైడ్ నవగ్రహాలు దర్శనమిస్తాయి. ఇప్పుడు స్వామివారిని చూపిస్తాను చూడండి.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మ.
ఇలాగే మనం లెఫ్ట్ సైడ్ స్వామివారి టెంపుల్కి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే శివుడు దర్శనమిస్తారండి. కొండ కింద ఇలా చాలా బాగా కనిపిస్తున్నాడు.
ప్రదర్శన చేయడానికి కూడా కొండ కిందనే చేయాలి.
అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడుడు అదే మృక్కుడు ఆనందమయము, అదే చూడుడదే
గుడిని ఒకసారి ఫుల్ వ్యూలో చూపిస్తాను చూడండి. కొండ కింద ఎంత బాగా వెలిసాడో చూడటానికి చాలా అందంగా ఉంది కదా.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైన
ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దామండి. ఇదిగో చూశారు కదా, టెంపుల్కి రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి. నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఈ వంతెన లేదండి.
భావింప సకల సంపద
అంటే పిల్లలు దాటుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది.
పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. అదివో.